నా బాధని చెప్పుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు. కనీసం అలా స్టోరీలో చెప్తే నా బాధ కొంచెమైనా పోతుందేమో అని మన సబ్స్క్రైబర్ నా లైఫ్ని నేనే చేతులారా కష్టాల్లోకి నెట్టుకున్నా అని ప్రీతి మనతో షేర్ చేసుకున్నారు. నాకు చిన్నప్పుడే మా నాన్న చనిపోయారు. అప్పటి నుంచి మా అమ్మ నానమ్మ వాళ్ళు పెంచారు. కానీ వాళ్ళ మాట వినకుండా నేను లవ్ చేసిన అబ్బాయినే పెళ్లి చేసుకుంటా అని వాళ్ళని చాలా బాధ పెట్టాను. ఇంకా వాళ్ళు నా బాధని చూడలేక 2 ఇయర్స్ తర్వాత మా మ్యారేజ్కి ఒప్పుకున్నారు. పెళ్లికి ఒప్పుకోవడం అయితే ఒప్పుకున్నారు, కానీ ఒక కండిషన్ పెట్టారు. అదేంటంటే, నీకు పెళ్లి చేస్తాం, కానీ పెళ్లి తర్వాత ఇంక నీకు మాకు ఎలాంటి సంబంధం ఉండదు, ఏమి పట్టించుకోమని చెప్పారు. నాకు ఆ టైంలో ఫస్ట్ వాళ్ళు పెళ్లికి ఒప్పుకుంటే చాలు, తర్వాత వాళ్ళే మారుతారు అనుకొని కొన్ని ఇబ్బందులు పడి మేమిద్దరం అయితే పెళ్లి చేసుకున్నాము. పెళ్ళి అయ్యాక మా అమ్మ అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండేది, ఏం బాధపడకు, సంతోషంగా ఉండు అని. ఇలాగా నేను కూడా అంతా ఓకే అవుతుందిలే అనుకున్నాను. కానీ మా అన్న తమ్ముడు మాత్రం నాతో అసలు మాట్లాడలేదు. కొన్ని డేస్ తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అప్పటిదాకా అంతా బానే ఉంది. అప్పటి నుంచి నాకు మా అత్తగారి టార్చర్ స్టార్ట్ అయింది. నేను మా హస్బెండ్ ఎక్కడికైనా బయటకు వెళ్తే చాలు కోపంగా చూసేది, నేను హ్యాపీగా ఉండకూడదు అన్నట్లు చూస్తూ ఉండేది.